హాయ్, హలో, నమస్తే, welcome to Plus TV. నేను అలంకృత. సో ఈరోజు మనతో పాటు చర్చ్ ఫాదర్ ఐజాక్ శామ్యుల్ గారు ఉన్నారు. చాలా విషయాలు అంటే చాలా డౌట్స్ ఉంటాయి వాటి గురించి, లేదంటే వాళ్ళలో వాళ్ళకు కూడా ఫైటింగ్స్ ఉంటాయి కొన్ని. అంటే అసలు ఏది నిజం, ఏది అబద్ధం, వాస్తవం ఏంటి అనేది మనమైతే తెలుసుకుందాము. కొన్ని విషయాలు అంటే ఇంకా కొంచెం కొత్తగా ఇంకా ఏమైనా పాస్టర్ గారి దగ్గర నుంచి తెలుసుకునే విషయాలు అయితే చేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
నమస్తే అనాలా, ప్రైజ్ the lord అనాలా?
నమస్తే బెటర్.
ఏ ప్రైజ్ the lord కూడా అనుకోవచ్చు కదా.
ఏ ఉద్దేశంతో అంటారు అనేది తెలీదు కదా!
అయ్యో,
జస్ట్ మమ్మల్ని విష్ చేయడానికి అనొచ్చు. తర్వాత దాన్ని మళ్ళీ తర్వాత ఇంకొక మేము ప్రైజ్ లార్డ్ అన్నాం గనుక మీరు ఇంకొక వర్డ్ అనండి. ఇట్లా ఏదో ఒకలా మళ్ళీ కాన్వర్జేషన్ ఇదంతా ఎప్పుడు జరుగుతున్నదే గదా!
లేదు లేదు, నేను కామన్ గానే పలకరించాను. మీకు అలా అనిపించిందా? ఇలా
అట్లా ఏమేం కాదు. నమస్తే అనేది అందరం భారతీయులమే గదా! సో, అందులో తప్పేముంది?
ఇప్పుడు నేను ప్రైజ్ the lord అన్నాను, తప్పే ఉంది ఇందులో.
ఇద్దరం మన అంటే ప్రైజ్ the lord అనే పదానికి అర్థం ఏంటంటే దేవుని స్తుతించుదామని, దేవుని స్తుతించండి అని.
ఆహా, ఓకే, అది
ఆ! అంటే అది గ్రీటింగ్ గాదు యాక్చువల్లీ.
గ్రీటింగ్ కాదు.
అది గ్రీటింగ్ కాదు యాక్చువల్లీ.
అంటే చాలా మంది నాకు పర్సనల్గా ఎవరైనా కలిసినప్పుడు, నేను ఎక్కడైనా వెళ్తున్నప్పుడు కానీ, ఎవరైతే చర్చ్ ఫాదర్స్ కానివ్వండి, లేదంటే చర్చ్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా నన్ను గుర్తుపట్టినప్పుడు కానీ, లేదంటే నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ ప్రైజ్ the lord అంటారు.
హ్మ్.
అంటే నాకు తెలియదు అది విషయా లేకపోతే.
అందరం అంటాం. మేము అంటాం.
అవును, సేమ్.
మేము అంటాం. ఇప్పుడు నన్ను ఎవరు పలకరించినా ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు అంటారు. నేను ఎవరికి చెప్పినా సరే ప్రైజ్ లార్డ్ అమ్మా అని అంటూనే ఉంటా. కాకపోతే ఇప్పుడు మీరు ఒక డిఫరెంట్ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చారు. నేను ఒక డిఫరెంట్ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చాను. అందులో మనం కూర్చున్నది ఒక కామన్ ప్లాట్‌ఫార్మ్.
ఓకే.
సో, ఈ కామన్ ప్లాట్‌ఫార్మ్ మీద ఒక ఈ రిలీజియస్ ఈ విషయాలన్నిటిని ఎందుకు వాటి మీద కాన్సంట్రేట్ ఎందుకు చేయాలి?
అంటే రిలీజియస్ కాకుండా ఇంకా పర్సనల్గా వాటి మీద అంటే మీరు కామన్గా ఉండడం బెటర్ అంటారు.
కామన్‌గా ఉండడం బెటర్ గదా! అంటే ఇప్పుడు ఒక ప్లాట్‌ఫార్మ్‌ని బట్టి మనము జాగ్రత్తగా ఉండాలి గదా!
కానీ
I mean ఎవరి సెంటిమెంట్స్‌ని హర్ట్ చేయకూడదు మనం. ఇప్పుడు నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు.
యాక్చువల్గా మీరు సెంటిమెంట్స్ని హర్ట్ చేయకూడదు, నేను సెంటిమెంట్స్ని హర్ట్ చేయను.
Exactly.
కానీ సెంటిమెంట్స్ని హర్ట్ చేసే వాళ్ళ గురించి మాత్రం డిస్కషన్ ఉండాలి, అంతే కదా.
డెఫినెట్లీ. ఆబ్వియస్లీ. Obviously. Obviously.
So మీరు అంటే ఫస్టే నాకు అర్థం కాలేదు మీరు ఏ ఉద్దేశంతో అన్నారంటే, మాకు లోపల ఎలాంటి ఉద్దేశాలు లేవండి, మేము లైక్ అన్నిటినీ మా మతాన్ని మేము గౌరవించుకుంటాం, మత గౌరవాన్ని కూడా గౌరవిస్తాము, మాది మేము పాటిస్తాము.
Okay. Of course. Maybe that's true. Exactly. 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 అదే ఉండాలి యాక్చువల్లీ. అది ఏ రిలీజియన్ అయినా, ఏ విశ్వాసమైనా వారి మతాన్ని వారు అవలంబిస్తూ, వారి మతాన్ని వాళ్ళు ఆచరించడంలో తప్పేమీ లేదు.
తప్పేం లేదు.
ఆ స్వేచ్ఛ మన రాజ్యాంగం ఇచ్చింది. సో, మన మతాన్ని లేదా మన విశ్వాసాన్ని మనం కలిగి ఉంటూ, ఇతరుల మతాల్ని కూడా మనం గౌరవించి పరస్పర మత సహనముతో ముందుకు సాగిపోవాలి.
అంతే.
సో, ఈ యాటిట్యూడ్‌తో ఉండాలి. అది ఏ విశ్వాసులైనా సరే. అది ఏ
అట్లనే కదా నేను ఇప్పుడు లాట్ అన్నాను.
ఆబ్వియస్లీ నథింగ్ అవునవును.
దాంట్లో అసలు No chance.
అవును. Of course.
మాకు అందరూ ఏంటంటే ఇప్పుడు పాత ఇంటర్వ్యూలలో చూసుకున్నా కానీ, లేదంటే యాంకర్స్కి డిబేట్ అవ్వడం కానీ ఇదన్నీ జరుగుతుంటాయి.
చాలా అది ఏదో ఏదో కాంట్రోవర్సీలు చేద్దాము అనే ఉద్దేశంతో చేస్తుంటారు కదా!
కాంట్రవర్సీలు చేయడం కంటే కూడా ఇప్పుడు కంటెంట్ అని కంటెంట్ ఎట్లయితుంది, ఇది ఒక తెలియని విషయాలను మనం చెప్తుంటాము.
కంటెంట్ ఇంపార్టెంట్.
మీకు ఇప్పుడు అందరు పాస్టర్స్ ఒకేలాగా ఉండరు, ఒక్కొక్కరికి ఒక్క విషయం తెలిస్తే మీది ఒక నాలెడ్జ్, పక్కది ఒక నాలెడ్జ్, కొందరికి అసలు నాలెడ్జే ఉండదు.
అదే. ఆబ్వియస్లీ. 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 అలా అని అనలేంలెండి. ప్రతి వారికి ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటది.
దేవుడి గ్రంథాలయం కానీ బైబిల్ మీద నాలెడ్జ్ ఉండాలంటున్నారా, లేదంటే జనరల్గానే మన మతాన్ని మనం స్వీకరించి పరమతాన్ని గౌరవించేంత నాలెడ్జ్ ఉండాలంటారా? ఈ రెండింటికి చాలా విభేదాలు ఉన్నాయి జనరల్గా.
ఉన్నాయి. ఉన్నాయి.
మరి ఏ విధంగా నాలెడ్జ్ ఉందంటున్నారు కొందరికి?
కరెక్ట్. అది వాళ్ళ మాటలు బట్టి, వాళ్ళ ప్రవర్తన బట్టి మనకు అర్థమైపోతా ఉంటది. దేవుని మీద ఆధారపడినటువంటి దేవుని నాలెడ్జ్ ఉండడం కొంతమందిని చూస్తాం. అట్ the same time ఇతరుల మతాలని కూడా గౌరవిస్తూ ఆ యొక్క పరిచర్యలో కొనసాగుతున్న వాళ్ళని మనం చూస్తా ఉంటాం.
ఓకే.
ఇప్పుడు ఇతర మతాల్ని దూషించినంత మాత్రాన, లేకపోతే ఇతర మతాలని విమర్శించినంత మాత్రాన వాళ్ళు ఏ మతాన్నైతే అవలంబిస్తున్నారో, వాళ్ళు ఏ విశ్వాసాన్నైతే కలిగి ఉన్నారో, ఆ విశ్వాసానికి ఏదో పెద్ద ధర్మం చేసేస్తున్నారు, లేకపోతే ఆ విశ్వాసాన్ని ఏదో పెద్దగా బలపరుస్తున్నారు అనడానికి లేదు.
అనడానికి లేదు, ఇదంతా బిజినెస్ ట్రిక్.
ఆ! అంతే.
వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళకి డెవలప్ అవడానికి చేస్తున్న మ్యాజిక్లు ఇవన్నీ.
అది అర్థం చేసుకోవాలి. ఫర్ that matter అంతే. ఫర్ that matter అది that can be any religion.
yeah, Any religion. మనమైతే ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం బరాబర్గా.
డెఫినెట్‌గా.
మీరు హార్ట్ఫుల్గా అంటే ఓపెన్ హార్టెడ్ అని అనిపిస్తుంది మనస్ఫూర్తిగా నాకైతే.
డెఫినెట్‌లీ.
ఏ విషయాలున్నా మంచిగా ఓపెన్గా మాట్లాడుకుందాం.
Thank you.
ఇక్కడ మనం ఎవరిని
తప్పకుండా. And by the way Plus TV ప్రేక్షకులకు కూడా <laughs> thank you.
<laughs>
Sorry, very sorry, sorry. చాలా లేట్ అయిపోయింది. మనం ఇందులో పడిపోయాము.
లేదు లేదు అలాంటిది.
Plus TV ప్రేక్షకులకు కూడా నా పక్షంగా, మహన మినిస్ట్రీస్ అనే మా యూట్యూబ్ ఛానల్ పక్షంగా శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నా. Thank you.
కానీ ఇంకొకటి లాంగ్వేజ్ కోడ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి క్రిస్టియన్స్ది, లేదంటే చర్చ్ ఫాదర్స్ కానీ, లేదంటే చర్చ్కి వెళ్ళే వాళ్ళది లాంగ్వేజ్ కొంచెం ఎందుకు అంటే తెలుగు వాళ్ళే అయినా, తెలంగాణ అయినా, ఆంధ్ర అయినా లాంగ్వేజ్ ఏంటది డిఫరెంట్గా ఉంటుంది.
చెప్పండి.
వందనాలు ఇవన్నీ అంటే లైక్ అవన్నీ బైబిల్లో ఉన్నాయా?
అంటే బేసికలీ మా బైబిల్ అవే అనబోతున్నా. అదే చెప్పబోతున్నా.
సో అది మాట్లాడతారు.
బేసికలీ అది బైబిల్‌లో ఉంటాయి. బైబిల్‌లో కొన్ని అంటే పౌలు పత్రికలని కొన్ని ఉన్నాయి.
ఓకే.
ఇంచుమించుగా సుమారు 13 పత్రికలు అంటారు, 12 పత్రికలు అంటారు. వాటెవర్ అది థియోలాజికల్ సబ్జెక్ట్ అది. ఏదైనా ఈ పత్రికలు పౌలు రాసిన పత్రికలుగా భావించబడిన పత్రికలను పరిశుద్ధ గ్రంథంలో చేర్చబడ్డాయి. వాటిలో పౌలు ఆ సంఘస్థులను అడ్రస్ చేస్తూ ఇలా మేము మీకు వందనములు చెప్తున్నాము, నాతో పాటు ఉన్న వాళ్ళు మీకు వందనములు చెప్తున్నారు అని ఇట్లాంటి కొన్ని వర్డ్స్ బైబిల్లో మేము చదువుతాం.
ఓకే.
సో ఒక being a leader or being a pastor or being a ఏమనొచ్చు అని అంటే ఒక ఎవాంజలిస్ట్, ఆయన ఏ సంఘాన్ని అయితే ఉద్దేశించి పత్రికను రాస్తున్నారో వాళ్ళని అడ్రస్ చేస్తున్నప్పుడు ఆయనే అది మెయింటైన్ చేస్తున్నప్పుడు సో అది మనము కూడా నేర్చుకోవాలి కదా అనే విధానంలో మేము ముందుకెళ్తూ ఉంటాం.
ఓకే. నేర్చుకుందాం. యాహ్! యాహ్! ఓకే అండి. ఇప్పుడు జనరల్‌గా ఇప్పుడు మీరు ఫాదర్.
ఓకే.
ఇప్పుడు చాలా మంది చాలా ప్లేసెస్లో ఫాదర్స్గా ఉన్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏంటి, చర్చ్ ఫాదర్ అవ్వాలంటే ఏమైనా క్వాలిఫికేషన్ ఉండాలా, లేదంటే స్టడీస్లో ఏమైనా చేయాలా, లేదంటే దేవుని పుస్తకాలు చదివితే చర్చ్ ఫాదర్ అవుతారా, లేదంటే అందరూ మూకుమ్మడిగా కలుసుకొని ఒకరిని ఎన్నుకుంటే చర్చ్ ఫాదర్ అవుతారా?
హ్మ్.
అసలు చర్చ్ ఫాదర్ ఎలా అవుతారు?
Very good question. ఈ రోజుల్లో చాలా అవసరమైన ప్రశ్న అడిగారు మీరు. ఏంటంటే చర్చ్ పాస్టర్ గారుగా ఉండడానికి అంటే యాక్చువల్లీ ఈ మినిస్ట్రీ అంటాం కదా! ఈ మినిస్ట్రీ అనేది ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ అంటాం. బైబిల్‌లో ఇది 5 రకాలైన పరిచర్య.
ఓకే.
అంటే అందరూ పాస్టర్ గారులు కాదు. For your kind information. అందరూ పాస్టర్ గారులు అవ్వరు.
కానీ పాస్టర్లు అని చెప్పేసి మాట్లాడు అందరూ అదే పాస్టర్ అంటే పెద్ద ఏదో ఇంకా దేవుడు వేసే తర్వాత ఇంకా మేమే అన్నట్లు చెప్పుకుంటారు.
అది
అందులో ఇన్ని ఉంటాయని కూడా ఎవరు చెప్పరు.
అవును. అవును.
మేం పాస్టర్ అంటారు, మేం పాస్టర్ అంటారు.
అంటే ఒకటి అందులో చాలామంది క్రైస్తవులకే ఆ అవగాహన లేదు పూర్తిగా. ఎవరు పాస్టర్ గారు, ఎవరు సువార్తికులు, ఎవరు బోధకులు, ఎవరు అపోస్తలులు అనేటువంటి ఆ యొక్క అవగాహన చాలామంది మా క్రైస్తవ విశ్వాసులకే లేదు. దానివల్ల ఎవరు 4 మాటలు బైబిల్‌లో నుంచి 4 మాటలు చెప్పినా, ఎవరు 4 గట్టిగా ప్రసంగాలు చేసినా, ఎవరు 4 అరుపులు అరిసినా, ఎవరో గంట సేపు వాక్యాలు చెప్పగలిగినా వాళ్ళు పాస్టర్‌లుగా చలామణి అయిపోతున్నారు. యాక్చువల్లీ పాస్టర్ గారు వేరు, సాక్ష్యం చెప్పేవాళ్ళు వేరు, సువార్తికులు వేరు, బోధకులు వేరు, అపోస్తలులు వేరు, ఇలా రకరకాలైనటువంటి పరిచర్యలు ఉన్నాయి ఇందులో. ఒక పాస్టర్ అంటే ఒక చర్చ్‌కి ఒక కాపరి అనే పదం వాడతాం.
ఓకే.
పాస్టర్ అంటే కాపరి. కాపరి అంటే కాచుకునేవాడు అని అర్థం. అంటే ఏంటి కాచుకునేవాడు? తన మందని కాచుకునేవాడు. చాలామంది అంటుంటారు కదా! గొర్రెలు, గొర్రెలు అంటారు కదా! సో, క్రైస్తవ్యంలో విశ్వాసులని గొర్రెలుగా భావిస్తారు. ఆ భావన ఉంది. వాళ్ళు అనడం తప్పేమీ కాదు. లేకపోతే వాళ్ళు కొంచెం మీకు తెలంగాణలో ఏమంటారో మాకు తెలీదు గానీ, ఆంధ్ర స్టైల్‌లో లేకపోతే వైజాగ్‌లో ఎటకారంగా అనొచ్చు, కిండల్ చేస్తూ అనొచ్చు, లేకపోతే సమ్ అపహాస్యం చేస్తూ వాడొచ్చు ఆ పదాన్ని.
అంటే ఏది గొర్రె బిడ్డలని?
ఆ! గొర్రెలు, గొర్రె బిడ్డలు ఇలాంటి వర్డ్ వారు ఆ విధంగా అపహాస్యం చేస్తూ వాడొచ్చు.
కాదు సార్, యాక్చువల్గా ఒక్క నిమిషం.
ఆ! ఓకే.
జనరల్గా నాకు అర్థమైంది ఏంటంటే, అసలు ఒకవేళ క్రిస్టియన్స్ కాకుండా ఉంటే, ఇప్పుడు నేను హిందూనే, ప్యూర్ హిందూ, నేను ఏం మాట్లాడినా మీరు అంటే వీళ్ళు అందులో ఏ పదం ఉన్నా అందులో గొర్రె బిడ్డలే అని తప్పే ఉంది సార్.
ఓకే.
గొర్రె బిడ్డలు, గొర్రె అంటే కాపరి, కాపరి అంటే దేవుడి కిందకే కదా, గొర్రెలు అంటే దేవుడు, రొట్టెలు ఇవన్నీ సంథింగ్ ఉంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గొర్రె బిడ్డలు అనే దాంట్లో కూడా మీరు ఎందుకు సార్ నెగిటివ్ వెతుక్కుంటారు?
అదే చెప్తున్నా. నెగెటివ్‌గా వెళ్ళాల్సిన అవసరం లేదు అని అంటున్నా.
లేదు అంటున్నా.
అదే అంటున్నా. నేను అదే అంటున్నా.
ఓకే.
నిజంగా వాక్యం తెలిసినోళ్ళు ఎవరైనా దాన్ని సంతోషిస్తారు. కాకపోతే ఎక్కడ డిఫర్ అవుతారు అంటే, ఎక్కడ వాళ్ళు కొంచెం సెంటిమెంట్స్ హర్ట్ అవుతాయనంటే, నేను ఇందాక చెప్పానే అపహాస్యంగా ఉపయోగించినప్పుడు. అరే! వీళ్ళందరూ గొర్రెలురా అనేటువంటి రీతిగా, లేకపోతే వీళ్ళు ఏం చెప్పినా నమ్మేటువంటి రకాలురా అనేటువంటి రీతిగా కొంచెం అపహాస్యంగా నాకంటే ఎక్కువ వాళ్ళే మాట్లాడతారు. అపహాస్యంగా మాట్లాడేది. ఇప్పుడు వర్షం తెలిసిపోద్ది. ఇప్పుడు ప్లీజ్ రండి welcome అనేటువంటి దాన్ని రండి రండి దయచేయండి దయచేయండి కూర్చోండి అని అంటాం.
ఇక చాలులే కూర్చుంది ఇంత మాట్లాడిన చాలు కానీ దయచేయి దయచేయి అంటాం.
అంటే అది యాక్చువల్గా రెండిటికి ఒకే పదము.
రెండిటికి పదాలు దయచేయి అనే పదమే, కానీ రెండింటి యొక్క భావం చాలా తేడా.
అంటే లేదు లేదు, మనకి ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ శ్రీకాకుళంలో ఒక లాంగ్వేజ్ ఉంటుంది, తెలంగాణలో రఫ్ అండ్ టఫ్ ఉంటుంది.
యాక్సెంట్ వేరు నాన్న, యాక్సెంట్ వేరు, భాషను ఉపయోగించే విధానం వేరు, లేకపోతే పదాల యొక్క వ్యక్తీకరణ వేరు, అది పలికే విధానం వేరు. కానీ భావం తెలిసిపోద్ది.
ఓకే.
దయచేయండి అని చెప్పి చాలా స్వాగతిస్తున్నారు, కూర్చోబెడుతున్నారో, లేకపోతే ఇంతవరకు ఉన్నది చాలు ఇంక చాలు చాలు నడువు అనేటువంటి ఉద్దేశంతో మాట్లాడుతున్నారో, ఆ మాట్లాడే విధానంలో అర్థమైపోద్ది మనకి ఈజీగా.
అర్థమైపోతుంది. సో మీరు అలాగా తీసుకుంటున్నారు.
సో ఒకవేళ గొర్రెలు అనేటువంటి పదంలో అయితే మాత్రం ఎటువంటి అభ్యంతరాలు లేవు మాకు, నాకైతే లేవు.
ఓకే.
పోనీ మాకు అనే మాట ఎందుకు, నాకైతే ఎటువంటి అభ్యంతరాలు లేవు. వాళ్ళు ఎలా మాట్లాడుకున్నా నాకైతే అభ్యంతరం లేదు, వాళ్ళు అపహాసించినా నాకు అభ్యంతరం లేదు, వాళ్ళు గౌరవంగా మాట్లాడినా నాకు అభ్యంతరం లేదు.
ఓకే.
ఇకపోతే దాన్ని పక్కన పెడితే, ఇందాక కమింగ్ బ్యాక్ టు పాయింట్, ఈ యొక్క పరిచర్యలో ఈ కాపర్ అనేటువంటి వ్యక్తి ఆయన దగ్గరకు వచ్చేటువంటి సభ్యులని, అంటే ఆ చర్చిలోకి వచ్చే సభ్యులను, సంఘ సభ్యుల యొక్క యోగక్షేమాలు, అంటే జననం దగ్గర నుంచి, ఒక బేబీ జననం దగ్గర నుంచి మరణించేంతటి వరకు ఉండే లైఫ్ ఈవెంట్స్ అన్నింటినీ కూడా సాలమ్నైజ్ చేయగలగాలి.
క్వశ్చన్.
అలా సాలమ్నైజ్ చేయగలగటానికి వారికి కొంత ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఉంటుంది. అంటే ఈ కార్యక్రమం ఇది చేయాలి, ఎలా చేయాలని చెప్పి శిక్షణ అంటే కాదు. దాని యొక్క ఇదేంటంటే మన భారతదేశంలో విద్యా వ్యవస్థలో ఒక గ్రాడ్యుయేషన్ తీసుకోవాలంటే మనం ఎవరైనా సెక్యులర్గా యూజీసీ నామ్స్ అనేది ఒకటి ఉంటుంది. యూజీసీ దీని ప్రకారంగా మనం రికగ్నైజ్డ్ యూనివర్సిటీస్ నుంచి మనం గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. అలాంటి యూజీసీ నుంచి రికగ్నైజ్ చేయబడినటువంటి ఇన్స్టిట్యూషన్స్ రెండు ఉన్నాయి భారతదేశంలో థియలాజికల్ స్టడీస్కి, క్రిస్టియన్ థియలాజికల్ స్టడీస్కి. ఒకటి సెరంపూర్, వెస్ట్ బెంగాల్లో సెరంపూర్ అనేటువంటి పట్టణంలో అది స్థాపించబడింది. 1818లో స్థాపించబడింది. విలియం కేరీ గారు అనేటువంటి వ్యక్తి పేరు మీరు వినుంటారు.
సరే, యాక్చువల్గా నా పాయింట్ ఏంటంటే ఇది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వద్దురు కానీ ఓకే.
మనం అంటే డెప్త్ సబ్జెక్ట్లోకి వెళ్తున్నాము. జనరల్గా ఆడియన్స్ కంటూ కొన్ని డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు చెప్పేది విషయాలు కానీ లేదంటే ఇవి కానీ మనం చర్చలో మాట్లాడుకుందాం. జనరల్గా ఇది మన ఇంటర్వ్యూ రిలేటెడ్ కాదు, కానీ నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే జనరల్గా పాస్టర్కి అవ్వాలి అంటే ఏం ఉండాలి అనేది.
అదే చెప్తున్నా నేను యాక్చువల్గా.
కానీ ఇంత depth question first of all నాకు ఎక్కట్లేదు, అది మైండ్లోకి ఆన్సర్ ఎక్కట్లేదు.
ఓకే ఓకే okay
ఎందుకంటే అక్కడెళ్ళి ఇక్కడెళ్ళి జనాలకు తెలిసింది ఏంటి, సోషల్ మీడియాలో ఏం చూస్తున్నారు, మీరు బోధకులు ఏం బోధిస్తున్నారు, పాస్టర్లు ఏం మాట్లాడుతున్నారు, ఏ విధంగా ప్రవోక్ చేస్తున్నారు అనేది అర్థమవుతుంది తప్పితే, ఇప్పుడు బైబిల్ నేనైతే చదవలేదు, నాకు దాని మీద అవగాహన లేదు.
ఓకే okay.
ఇప్పుడు మీరు దీని గురించి డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేసినా జనాలకు కూడా ఎక్కదు.
ఎందుకు అలా కాదు, అలా కాదు, నాకు అర్థమైంది.
సో మెయిన్ మెయిన్ పాయింట్లు ఏంటంటే, నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే అర్థమైంది, కానీ దానికి షార్ట్ కట్లో చెప్పండి.
మీరు ఏమంటున్నారంటే పాస్టర్ గారు అంటే షార్ట్ కట్లో చెప్పే ఆన్సర్లు కొన్ని ఉంటాయి నాన్న.
కొన్ని కొంచెం వివరించాలి.
ఓకే.
వివరించకపోతే నేను ఇందాకే చెప్పాను మీకు, మా క్రైస్తవులకే చాలామంది తెలియదు అని కదా. సో అట్లీస్ట్ ఈ ప్లాట్ఫామ్ ద్వారానైనా సరే అసలు పాస్టర్ అనేటువంటి వాళ్ళు ఎవరై అవుతారు, ఎవరిని పాస్టర్ అనాలంటే ఒక క్లారిటీ అట్లీస్ట్ ప్రజలు కలిగిద్దాం ఈ ప్లాట్ఫామ్ మీదుగా.
ఓకే.
సో ఈ సిరంపూర్ అనేటువంటి స్థలంలో స్థాపించబడినటువంటి కాలేజ్ యూనివర్సిటీ ఒకటి ఉంది, దాన్ని సిరంపూర్ యూనివర్సిటీ అంటారు. దాని ఎఫిలియేటెడ్ కాలేజెస్ ఇండియా మొత్తంలో ఉన్నాయి, ప్రతి స్టేట్లో.
ఓకే.
ఆ స్టేట్స్లో చదువుకున్నటువంటి గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. అర్థమైందా? సో ఒక పాస్టర్గా ట్రైనింగ్ అవ్వాలి అంటే ఎక్కడ పడితే అక్కడ చదివేసుకొని లేకపోతే ఎవరు సర్టిఫికెట్లు ఇస్తే వాళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికెట్స్తో పాస్టర్ అయిపోయినా అని అనడానికి లేదు. దీంట్లో థియలాజికల్ కోర్సెస్ ఉంటాయి.
ఓకే.
సిటిహెచ్ అని, కోర్స్ ఆఫ్ థియాలజీ అని, బీటీహెచ్ అని, బ్యాచిలర్ ఆఫ్ థియాలజీ అని, ఇట్లా ఏవేవో కోర్సులు చదివేస్తారు చాలామంది. అవి ఏ యూనివర్సిటీ నుంచి చదువుతున్నారో ఆలోచించాలి.
ఓకే.
ఆ అడ్మిషన్ తీసుకున్నప్పుడే దీనికి సిరంపూర్ యూనివర్సిటీ అనేటువంటి యూనివర్సిటీ నుంచి ఎఫిలియేషన్ ఉందా లేదని తెలుసుకోవాలి. ఇక రెండోది, అట్లీస్ట్ ఒకవేళ సిరంపూర్ యూనివర్సిటీ నుంచి ఎఫిలియేషన్ లేని కాలేజ్ అయితే రెండోది చూడాల్సింది ఏంటంటే పారామీటర్ ఆటా, ఏషియన్ థియలాజికల్ అసోసియేషన్ అని చెప్పి ఒక సంస్థ ఉంది. ఆ యూనివర్సిటీ నుంచైనా ఎఫిలియేషన్ పొందిన కాలేజ్ అయి ఉండాలి. భారతదేశంలో ఈ రెండు యూనివర్సిటీలకు సంబంధించినటువంటి కాలేజెస్ ఏమైతే ఉన్నాయో ఆ కాలేజెస్లో అడ్మిషన్ తీసుకొని అందులో 4 years course అని, 3 years course అని అట్లా ఉంటాయి. ఆ కోర్సెస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత గ్రాడ్యుయేషన్ ఇస్తారు.
ఓకే.
ఆ తర్వాత కొంతకాలం పరిచర్య చేసిన తర్వాత ఆర్డినేషన్ ఇస్తారు, అంటే అభిషేకం అని అంటారు. వాళ్ళని కాపర్లు అంటారు, వాళ్ళు పాస్టర్లు అని అర్థం. సో ఈ రోజున బైబిల్ పట్టుకొని 4 వాక్యాలు చెప్పినంత మాత్రాన, లేకపోతే బైబిల్ మాకంటే వాళ్ళు ఎక్కువ బాగా చెప్పొచ్చు, బాగా చదవచ్చు కూడా. చదివిన దాన్ని మీరైనా సరే బైబిల్ చదివితే మీకు తెలిసిపోతాయి, నేను 4 మాటలు తెలిసిపోతాయి, మీరు చెప్పేస్తారు. చెప్పేసినంత మాత్రం మిమ్మల్ని పాస్టర్ అని అనడం కరెక్ట్ కాదు, నేను అంటుంది అది. సో పాస్టర్ అంటే ఎవరనంటే ఖచ్చితంగా ఎవరైనా పాస్టర్ అని పేరు మీద ఒకవేళ భవిష్యత్తులో మీ దగ్గరికి ఇంటర్వ్యూకి వచ్చినా సింపుల్గా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ యూనివర్సిటీలో మీరు చదువుకున్నారండి, ఏ యూనివర్సిటీ యొక్క గ్రాడ్యుయేట్ మీరు అని ఒక్క క్వశ్చన్ మీరు అడగగలిగితే వాళ్ళ నుంచి సెరంపూర్ యూనివర్సిటీ గ్రాడ్యుయేట్ నన్నా, ఆటా ఒక గ్రాడ్యుయేట్ నన్నా వాళ్ళు ఒక ప్రాపర్ వేలో థియలాజికల్ స్టడీస్ని సిస్టమాటిక్ విధానంలో వాళ్ళు థియాలజీ చదివి తర్వాత ఆర్డినేషన్ పొంది వాళ్ళు ఒక చర్చ్కి పాస్టర్గా ఉంటున్నారు అని అర్థం.
ఓకే.
అలా కాకుండా ఎవరు ఇలా 4 మాటలు చెప్పినా సరే వాళ్ళు పాస్టర్లు కారు.
అంటే లైక్ ఇప్పుడు స్కూల్కి ఎలాగ ప్రిన్సిపల్, చర్చ్కి అలాగా ఫాదర్ ప్రిన్సిపల్ లాగా లైక్.
ఎగ్జాక్ట్లీ. ఆ చర్చ్ ఫాదర్ అంటే మళ్ళీ ఒక వేరే భావం ఉంది. ఎందుకంటే ఇందులో క్యాథలిక్స్ అని, ప్రొటెస్టెంట్స్ అని 2 రకాలైనటువంటి క్రిస్టియానిటీ ఉంది.
ఓకే.
సో క్యాథలిక్స్ యొక్క సంఘాలకి అధిపతిని ఫాదర్ అంటారు. అలానే బిషప్లు ఇవన్నీ నార్మల్, ఆ పోపు ఇవన్నీ అలా వెళ్తూ ఉంటాయి. ఇక ప్రొటెస్టెంట్ల యొక్క సంఘాల్లో ఉండేటువంటి అధికారిని పాస్టర్లు అంటారు.
ఓకే.
సో ఫాదర్ వేరు, పాస్టర్ వేరు. ఫాదర్ అనే ఆయన పెళ్ళది చేసుకోరు.
ఓకే.
క్యాథలిక్ చర్చెస్లో ఫాదర్స్ పెళ్ళిళ్ళు చేసుకోరు.
ఓకే.
వాళ్ళ జీవితాంతం అలాగా లైఫ్ లాంగ్ అలాగా ఆ దేవునికి సేవకి అలాగ సమర్పించుకొని ఉండిపోతారు.
దేవునికి.
ఇక వేరే పాస్టర్లు అనేటప్పటికీ వాళ్ళు రెగ్యులర్గా అందరిలానే వివాహం చేసుకోవచ్చు, వివాహం చేసుకోవాలి యాక్చువల్గా.
జనరల్.
వివాహం చేసుకోకుండా చర్చెస్లో పాస్టర్ గారుగా వేసుకోరు కూడా చాలా సంఘాల్లో.
ఓకే.
ఎందుకనంటే ఇందాక నేను మీకు చెప్పాను, ఒక ఆ చర్చికి వచ్చేటువంటి సభ్యుల యొక్క బర్త్ నుంచి డెత్ వరకు ఉండే మధ్యలో ఉండే ప్రతి ఈవెంట్ని వీళ్ళు సాలమ్నైజ్ చేయగలగాలి. సో ఇలాంటి కార్యక్రమాల్లో కొన్ని కార్యక్రమాలు స్త్రీలు ప్రాధాన్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడు పాస్టరమ్మ గారు బాధ్యత వహిస్తారు.
ఓ, మళ్ళీ ఇందులో పాస్టర్ అమ్మగారు కూడా ఉంటారు, మేల్ ఫీమేల్.
సో పాస్టర్ గారితో పాటు పాస్టరమ్మ గారి యొక్క పరిచర్యలు అవసరమవుతాయి. సో
కానీ ఇక్కడ నాకు sorry for the interruption.
please please please.